హాయ్ అండి, welcome to our channel Bhimavaram రుచులు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అండి రెసిపీ పెసరపప్పు అండి. ఇది చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒక అరగంట నానబెట్టి ఉంచానండి. దీంతో ఇప్పుడు ములక్కాడేసి కర్రీ చేద్దామండి. చూడండి ఎలా చేస్తాను. ఇప్పుడు కందిపప్పు కడిగి ఉంచుకున్నాను కదా, ఇప్పుడు దీంట్లో దీనికి తగ్గ వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి అండి, ఒక ఐదు పచ్చిమిర్చి చిన్న, ఒక సగం ఉల్లిపాయ అండి సన్నగా తరిగి ఉంచుకున్నాను. టమాటా ముక్కలు ఒక చిన్న సైజు టమాటా అండి ఇది. ఒక ములక్కాడండి ఇది, ఒక పది పీసుల దాకా తెగింది. కొత్తిమీర, రుచికి సరిపడ్డ కళ్ళుప్పు, తర్వాత ఉప్పు చూసి వేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా అవుతుందండి, ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా వంట వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళకైనా చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఒక చిటికెడు పసుపు, ఇదిగోండి చిటికెడు అన్నమాట, చిటికెడు కారం, ఇది సరిపోతుంది. ఈ కర్రీ చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుందండి. కారం ఉండదు దీంట్లో, మెయిన్ ఏంటంటే చాలా కమ్మగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసి తినిపించుకుంటే అతి రుచిగా ఉంటుందండి ఇది. ఇప్పుడు దీనికి కుక్కర్ పెట్టేస్తున్నానండి. విజిల్ ఒక్క విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక విజిల్ వచ్చిందండి, కట్టిగా ఆఫ్ చేసాను స్టవ్. ఇది మూత తీసి చూసుకుందాం ఒకసారి. చూడండి, చూసారు కదా, ములక్కాడ కూడా పీస్ పీస్ లాగే ఉంది, అది ఎక్కడ విడిపోలేదు, బాగుంది. ఉప్పు చూసుకుందామండి. ఇది ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది తినడానికి. సరిపోయిందండి ఉప్పు అయితే. ఇంకా తాలింపు వేసుకుందాం. ఒక్క పొంగు వచ్చాక తాలింపు వేసుకుందాం అండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే మర్చిపోతున్నారు, వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్ మర్చిపోకుండా. పొంగు వచ్చాక ఇంకా ఆఫ్ చేసేసుకొని మనం తాలింపు పెట్టుకుందాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఇది ఈ క ఈ కర్రీ అయితే తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుందండి, టైం కూడా ఎంతో పట్టదు. ఎక్కడన్నా ఆఫీస్కి వెళ్ళాలన్నా, పిల్లల్ని లంచ్ బాక్స్ పెట్టాలన్నా ఎంతో ఈజీగా అయిపోయి కర్రీ అండి ఇది. ఈ రెసిపీ ఒకసారి ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ఆయిల్ వేడెక్కింది, దీంట్లో ఆవాలు వేస్తున్నానండి. వెల్లుల్లిపాయ వేసుకుందాం. ఇవి ఫ్రై చేసి దీంట్లో కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి అండి. ఇది ఈ కాసేపు ఫ్రై చేసుకున్నాం ఇలాగా. వెల్లుల్లిపాయ కొంచెం పచ్చివాసన పోయి బ్రౌన్ కలర్ వచ్చి ప్రిపేర్ చేసుకోవడానికి ఎంత ఈజీగా ఉంటుందో తినడానికి అంత రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో దీంట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. చూడండి, తాలింపు ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇది పప్పులోకి వేసేసుకుందాం.
చూడండి చూడండి ఇదిగో రెడీ అయిపోయింది పప్పు ములక్కాడ చింతపండు లేకుండా చేసిన కర్రీ అండి. చాలా కమ్మగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఒక కర్రీ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు వేరే కర్రీ చూపిస్తాను రండి. ప్రాసెస్ మొదలెడదాం. వేడిగా ఉంది. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. రెండు స్పూన్లున్నర వేస్తున్నాను, సరిపోతుంది. ఇది ఇప్పుడు నేను చేసే కర్రీ ఏమిటంటే మెంతికూర, చిన్న ఫ్రాన్స్, కోడిగుడ్లు అండి కలిపి చేస్తున్నానండి కర్రీ. ఇది చాలా బాగుంటుందండి. ఒక మన సబ్స్క్రైబర్ అడిగారు ఈ కర్రీ చేయమని చెప్పి, వాళ్ళ కోసం చేస్తున్నాను ఈ కర్రీ అయితే. ఇప్పుడు పప్పుతో పాటు ఇది కూడా మా ఇంట్లో చేసుకునేదేనండి. ఇప్పుడు దీంట్లో ఈ ఫ్రాన్స్ వేస్తున్నానండి. ముందు నూనె వేడెక్కింది కదా, పోవాలి ముందుగా దీంట్లో వాటర్ అంతా పోవాలి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో కూడా ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం అండి ఈ కర్రీ. ఎన్నిసార్లు చేసినా కూడా అమ్మ బాగుంటుంది కర్రీ అంటారు మా పిల్లలు అయితే. ఇది మనకి శీతాకాలంలో దొరికే వస్తువు అండి ఇది మెంతాకు అనేది. మామూలుగా ఎండాకాలం అయితే ఇంక ఇది రాదు, అప్పుడు వచ్చినా కూడా చేదు వస్తుందండి. ఇప్పుడే బాగుంటుంది ఈ మెంతాకు అనేది. ఇదివరకు మెంతాకు పప్పు కూడా పెట్టాను మీకు చేసి. ఇది రెండో రెసిపీ అండి. చాలా బాగుంటుందండి కర్రీ, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఫ్రాన్స్ అనేది ఆప్షన్ అండి, వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. కానీ వేసుకుంటే దీన్ని మించిన రుచి వేరే ఉండదండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇది ఒక ఆనియన్ అండి, సన్నగా తరిగాను. మనం ముందుగా దీనికి గుర్తుంచుకునేది ఏంటంటే, మనం ఏ ఆకుకూర వండినా కూడా టమాటా వేయకూడదు. మనం పప్పు వేసుకుంటే పప్పులో అయితే చింతపండు వేస్తాం కాబట్టి టమాటా వేసుకోవాలి. మనం ఆకుకూర పొడిగా వండాలంటే టమాటా వేసుకోకూడదు. తర్వాత ఉల్లిపాయ కూడా తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ ఉల్లిపాయ వేసుకున్నా కూర అంతా మారిపోతుంది. ఏంటి మేడం ఇలా చెప్పారు, మేము వండుకుంటే కర్రీ ఇలా వచ్చింది అని చెప్పేసి అనుకోకూడదు. మనం వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేను ఎలా అయితే చేస్తున్నానో అలాగే చేస్తే కర్రీ మాత్రం చాలా సూపర్గా వస్తుంది. చూడండి, ఒక ఉల్లిపాయ అండి ఇది, మూడు పచ్చిమిరపకాయలు. ఇదిగోండి కళ్ళుప్పు. మనం ఆకుకూరకి ఉప్పు తగ్గించేసుకోవాలండి, రుచి చూసి అప్పుడు వేసుకోవచ్చు. ఈ పచ్చిరొయ్యలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, కలర్ మారినాయి. ఇలాగ వచ్చాక ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు అండి. ఉల్లిపాయ కానీ గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ ఏ అవసరం లేదండి. కొద్ది ఉప్పు, కారం, పసుపు ఈ మూడు ఉంటే ఈ కర్రీ రెడీ అయిపోద్ది. ఇదిగో మూడు స్పూన్లు వేసాను కదా, ఈ గుడ్లు వేస్తాం కాబట్టి కారం పడుతుంది దీంట్లో. నేను చిన్న స్పూన్ కాబట్టి నాలుగు స్పూన్లు వేసాను, పెద్దదైతే మీరు రెండు వేసుకోవచ్చు. ఈ కర్రీ ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారైనా ఈ మెంతికూర అయ్యేలోపు ప్రిపేర్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, చాలా బాగుంటుందండి. ఫ్రై అయ్యాక ఇప్పుడు కొద్దిగా అంటే కొద్దిగా చిన్న టీ గ్లాస్తో ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకుందాం. చూడండి, ఎక్కువైతే కాదు, చిన్న గ్లాస్ అంటే టీ గ్లాసు, దీంతో గ్లాస్ వాటర్ పోస్తున్నాను. కొద్దిగా కలిపేసుకోవాలి అంతాను ఉండాలి మనం.
ఉప్పు అయితే ముందు వేసాను కాబట్టి మళ్ళీ వేయలేదు. చూడండి, వాటర్ కొంచెం వేసాను కాబట్టి గమ్ముని ఉడుకుతుంది ఇది. ఇప్పుడు దీంట్లో ఆకు వేసేసుకోవాలి, మెంతాకు. మొత్తం ఆకు కడిగించుకున్న ఆకండి ఇది. నాలుగు కట్టలండి ఇది పూర్తిగా. ఈ ఆకంతా కోసుకొని కలిపేసుకొని ఒకసారి చూసారు కదా, దీని నిండా అనిపించింది వేయగానే. ఇప్పుడు చూడండి ఎంత అయిపోయిందో. ఉడికాక ఇంకా కొంచెం అయిపోద్ది ఇది. కర్రీ అయితే మాత్రం చెప్పక్కర్లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. తినాలి అనిపించి కర్రీ అంటే ఆకుకూరలో ఇదేనండి. చూడండి, నేను కలుపుతుంటేనే కొద్దిగా అయిపోతుంది ఇది మగ్గిపోయి. దీని దీని మీద మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు ఇలా మగ్గాక నేను చూపిస్తానండి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మూత తీద్దాం ఒకసారి. మూత తీసి ఇది చూద్దాం. చూడండి ఎంత బాగుందో అసలు, వాటర్ అనేది లేదు, పైకంతా కనిపించేది నూనె. కొంచెం వేసిన వాటర్ కూడా ఇంకిపోయింది. ఆకైతే ఉడికిపోయింది. ఇప్పుడు చూసారు కదా, చాలా బాగుంది కదా చూడటానికి, కలర్ఫుల్గా ఉంది. చూడండి, ఇప్పుడు దీంట్లో మనం కోడిగుడ్లు వేసుకుందాం. సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేద్దాం. సిమ్లో పెట్టుకోవాలి, కలపకూడదండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఈ పలంగా వచ్చాక మనం ఈ గుడ్డుని మనం కలపాలి, అప్పుడు దాకా కలపకూడదు. ఈ కూర అయితే మరి నాకైతే మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం అండి కర్రీ. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. మనం ఏమి ఇంకా వాటర్ అవి ఏమి వేసుకోకూడదండి. ఇలాగే సిమ్లో పది నిమిషాలు ఆపేసుకుంటే ఈ కర్రీ రెడీ అయిపోతుంది. ఉప్పు సరిపోయిందండి, చాలా బాగుంది. అన్నాను కదా ఆకుకూరలలో ముందుగా ఉప్పు తక్కువ వేసుకోవాలని చెప్పేసి, నేను వేసుకున్న ఉప్పు అయితే సరిగ్గా సరిపోయింది. ఇది కాసేపు మనం సిమ్లో పెట్టి వదిలేద్దాం దీన్ని. రెడీ అయిపోద్ది, చూపిస్తాను అప్పుడు. చూడండి అయిపోయింది కర్రీ. సిమ్లోనే ఉందండి పొయ్యి. ఇంకా కట్టేసుకుందాం, పొయ్యి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఒక్కసారి ఒక్కసారి అంటే ట్రై చేయండి ఒకసారి ఈ కర్రీని, చాలా బాగుంటుంది. చూడండి పొడి పొడిలాడుతూ ఉంది కదా. ఇంకా ఇలాగే చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి కర్రీ రెడీ అయిపోయినాయి కదా, రెండు కర్రీలు చేసినాయి. ఇదిగో మెంతాకు, పచ్చిరొయ్యలు, కోడిగుడ్డు కర్రీ. ఇదైతే ములక్కాడ పప్పు అండి. దీంట్లో చింతపండు వేయలేదు, ముందు చెప్తున్నాను ఇప్పుడు చెప్తున్నాను, చింతపండు వేయలేదు. రోజు నేను బౌల్స్లో తీసి కర్రీ చూపిస్తున్నానండి. ఈరోజు కలిపి తిని చూపిస్తాను ఎలా ఉంటుందో. రైస్తో పాటు పెట్టుకున్నాను. ముందు మెంతాకు వేసుకుందామండి.
చూడండి, ఇది చాలా కలర్ఫుల్గా ఉంటుంది చూడటానికి, తినటానికి కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. అందుకు నాకు ఈరోజు కలిపి మీ ఎదురా తిని చూపించాలి అనిపించింది, అందుకు ఇలాగా కలుపుతున్నాను. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిలాడుతూ వచ్చిందంటే ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. చూడండి, చూసారు కదా ఎంత బాగుందో ముద్ద. ఇలా తీసుకొని చాలా బాగుందండి. మెంతాకు టేస్ట్ తగులుతుంది, కోడిగుడ్లు టేస్ట్ తగులుతుంది, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు పప్పు వేసి చూపిస్తాను, ఇది కూడా టేస్ట్ చేసేద్దాం కొంచెం. చూసారు కదా, ములక్కాడ ముక్క ముక్కలా ఉంది. నేనైతే ఇప్పటిదాకా ఫుడ్ తిని వీడియో అయితే పెట్టలేదు, ఒకసారి నాకు చూపించాలి ఇలాగా అనిపించింది, దానికోసం ఇలా చేస్తున్నానండి. చూసారు అలా ఉడికిపోయిందో ముక్క, చాలా పేస్ట్ అయిపోయింది ములక్కాడ, అయినా వెళ్ళలేదు, చిక్క వచ్చింది. ఇలా ప్రతి ఒక్కళ్ళు ఒకసారి ట్రై చేయండి ఈ కర్రీ. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. దీంట్లో ఒక్క చుక్క నెయ్యి వేసుకుంటే చాలా ఇంకా బాగుంటుంది. అదిగోండి ములక్కాడ. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇంకా రెడీ ఫుడ్ కూడా తిని చూపించేసాను మీకు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ అందరికంటే ముందు మీకు వస్తుంది. ఇంకా మంచి మంచి రెసిపీల కోసం మా వీడియోని లైక్ చేసుకోండి. బాయ్ అండి. భీమవరం రుచులు.